Hi friends, welcome to my channel. అరవింద్ని కాపాడి అరెస్ట్ అయిన విక్కీ, కుమిలిపోతున్న పద్మావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక దివ్య అయితే ఎలాగైనా సరే ఇంట్లో ఒక గొడవ చేయాలని అను ముందు నిజాన్నైతే చెప్పేస్తుంది. అక్క, మీరు మాత్రం పాప మీద ఎక్కువగా ప్రేమ పెంచుకోకండి, పెంచుకుంటే రేపు పాపని మళ్ళీ ఆ మురళి వచ్చి తీసుకువెళ్ళిపోతే అని దివ్య అయితే రెచ్చగొడుతుంది అనుని. అప్పుడే ఇక అను అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పద్మావతి దివ్యని తిడుతుంది. అసలు ఏం కావాలి నీకు, ఎందుకు ఇలా చాడీలు చెప్తున్నావు అని అంటూ ఉంటే, చాడీలు కాదు, నేను చెప్పేది నిజమే, నువ్వు అను వదిన దగ్గర ఆర్య అన్నయ్య దగ్గర ఒక నిజాన్ని దాచిపెడుతున్నావు కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే అనుకి అనుమానం వచ్చి పాప మీద ఒట్టేసి నిజం చెప్పు పద్మావతి, అసలు ఈ పాప ఎవరు, నువ్వు పాప గురించి ఏ నిజాన్ని దాచిపెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది అను. అప్పుడే ఇక విక్కీ అయితే పాప అరవింద అక్క పాప, మా అక్క పాప అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి అను అయితే గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆర్యతో అంటూ ఉంటుంది కుచల అయితే, ఆర్య అను చాలా బాధపడుతుంది, వెళ్ళి ఓదార్చు అని అంటూ ఉంటే, మనం బాధపడుకో అనే మాట తనకి ఓదార్పునివ్వదమ్మా, ఎందుకంటే ఆ బాధ భరించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఎంత బాధగా ఉంటుందో అని ఆర్య అయితే తను కూడా లోపలికి వెళ్ళిపోతాడు బాధపడుతూ. తరువాత ఇక విక్కీ అయితే పద్మావతి వెళ్ళు అనుని ఓదార్చు అని పద్మావతిని విక్కీ పంపిస్తాడు. అప్పుడే ఇక దివ్య అయితే మొత్తానికి ఇంట్లో చిచ్చు రాజేశాను, ఇది అగ్నిగా మారి అందరినీ దహించేస్తుంది, ఇక అను అయితే ఊరుకోదు అని అంటూ ఉంటుంది దివ్య. తర్వాత ఇక కుచల అయితే మన పాప మన దగ్గరే ఉందని ఆనందపడాలో, లేకపోతే అను తను దత్తత చేసుకుని కన్నబిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్న పాప అనుకి దూరం అవుతుందని బాధపడాలో అర్థం కావడం లేదు నారు. కానీ అనుని చూస్తుంటే నాకు ఎంతో బాధగా ఉంది అని కుచల కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మావతి అయితే ఏడుస్తున్న అను దగ్గరికి వెళ్ళి బాధపడకక్క అని అంటూ ఉంటుంది. మా అమ్మవి కాదు అని బతిమలాడుతూ ఉంటుంది. అప్పుడే అను అయితే, ఎందుకమ్మి ఎందుకు నాతో నిజం చెప్పలేదు, అప్పుడే నిజం చెప్పేసి ఉండుంటే నాకింత బాధ ఉండేది కదా కాదు కదా, గుండెల్లో గుణపాలు గుచ్చినా కూడా రాని బాధ ఇప్పుడు నాకు కలుగుతుంది, అంతకన్నా ఎక్కువ బాధని నేను అనుభవిస్తున్నాను అని అంటూ ఉంటుంది అను అయితే. ఇప్పుడు అను అన్న మాటకి పద్మావతి అయితే, నువ్వు ఇంత వేదనకి గురవుతావని, ఇంతలా బాధపడతావని ఆ రోజు నేను నా భర్తకి కూడా నిజం చెప్పలేదక్కా అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడేక బాధపడకక్క, పాప ఎక్కడికి వెళ్దాం, పాప మన దగ్గరే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది, ఎందుకక్క బాధపడుతున్నావో అని పద్మావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అను అయితే, అమ్మి అది నా సొంత కూతురులాగా పెంచుకున్నాను. ఇప్పుడు పాప అరవింద వదిన పాప అంటే అరవింద వదిన వచ్చిన తర్వాత ఆ పాపని తీసుకొని వెళ్ళిపోతుంది కదా, తన దగ్గరే ఉంచుకుంటుంది కదా, అప్పుడు నా పాప ఎలా అవుతుంది అని ఏడుస్తూ ఉంటుంది అను అయితే. ఇక ఇదంతా జరిగింది మురళీకి చెప్పాలని ఎంతో ఆనందంగా దివ్య అయితే ఇక మురళీకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మురళి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి మురళి అయితే అంటూ ఉంటాడు, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించేశావా దివ్య అని అనగానే, నేననుకునడం ఏంటి బావా, ఇది నిజమే కదా, నువ్వు ఇచ్చిన ఐడియాతోనే ఇప్పుడు నేను అనుకి నిజం తెలిసేలా చేశాను, ఆ పాప నీ పాపే అని అంటూ ఉంటుంది దివ్య అయితే. ఇక దివ్య చెప్పిన మాట విని ఇక నేను రెచ్చిపోతాను, ఎలాగైనా సరే ఆస్తిని అరవింద్ చేత రాయించుకునే తీరుతాను, ఆ ఇంట్లో సునామీ సృష్టించాను అని అంటూ ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు మురళి అయితే. ఈలోపు పద్మావతి విక్కీ దగ్గరికి వస్తుంది. దివ్య కావాలని ఇదంతా చేస్తుంది సారు, నాకు తెలిసి ఆ దివ్య మురళిని బాగా నమ్ముతుంది, మురళితో కూడా ఎక్కువగా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, ఈ విషయాలు నా దగ్గర ఎందుకు దాచిపెట్టావో, అసలు ఈ విషయం నాకు ముందే చెప్పుంటే ఈ పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేది కాదు కదా అని విక్కీ అయితే మరోసారి పద్మావతిని తిడుతూ ఉంటాడు. అప్పుడే పద్మావతి అయితే, సారు మీ చెల్లెలు ఇలాంటిదని తెలిస్తే మీరు బాధపడతారని మీకు చెప్పలేకపోయాను సారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. నువ్వు చెప్పకపోవడమే నువ్వు చేసిన తప్పు పద్మావతి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి నిజాలను దాచిపెట్టి ఎందుకు నా దృష్టిలో నువ్వు మళ్ళీ అపార్థం చేసుకునేలా చేస్తున్నావు అని విక్కీ కోపంగా బయటికి వచ్చేస్తాడు. అలా విక్కీ బయటికి వచ్చేసరికి దివ్య అయితే మురళితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మురళితో మాట్లాడుతూ దివ్య అయితే, ఇక ఇంట్లో ఎవ్వరినీ కూడా మనశ్శాంతిగా ఉండనివ్వలేదు బావా, వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసి మనమిద్దరం పెళ్లి చేసుకొని ఆస్తి మొత్తం దక్కించుకొని విదేశాలకి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అదే ఫోన్లో దివ్య మురళితో ఫోన్లో మాట్లాడడం విని ఇక విక్కీ కోపంతో రగిలిపోతూ దివ్య దగ్గరికి వెళ్ళి దివ్య చంప పగలగొడతాడు. చిచ్చి, నీలాంటి ఆడదాన్ని నేనెక్కడా చూడలేదు, అక్క మొగుడుతో నువ్వు ఇలా పెళ్లి చేసుకోవడానికి మాట్లాడుతున్నావా, అందులోనూ వాడు ఒక దుర్మార్గుడని, కట్టుకున్న భార్యని కన్న బిడ్డనే చంపాలనుకున్న ఆస్తి కోసం చంపాలని చూసిన దుర్మార్గుడని తెలిసి కూడా నువ్వు వాడితో పెళ్లికి సిద్ధమవ్వావంటే నిన్నేమనాలి అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది.
నువ్వు మా నాన్నకి చేసిన అన్యాయం వల్లే నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది దివ్య అయితే. నాన్నకి నేను చేసిన అన్యాయం, నాన్న మాకు చేసిన అన్యాయం ఏమీ నీకు గుర్తుకు రాలేదా? అయినా ఆయన కడుపున పుట్టి ఇలాంటి నీచుణ్ణి నమ్మడానికి నీకు మనసు ఎలా ఒప్పింది? అసలు నువ్వు ఒక ఆడదానివేనా? పసిబిడ్డని ఒక కిరాతకుడి చేతిలో పెట్టి చంపమని చెప్తున్నావే, నువ్వు అసలు ఆడదానివేనా? ఆస్తి కోసం వాడు సొంత బిడ్డని కూడా చంపాలనుకున్నాడు. అలాంటి వాణ్ణి పెళ్లి చేసుకుంటే రేపటి రోజున వాడు నిన్ను కూడా చంపడని గ్యారంటీ ఏంటి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. వాడు ఎంత నీచుడో తెలుసా? పద్మావతిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆస్తి కోసం ఎంతోమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్న వెధవవాడు. ఏదో ఒకరోజు వాడి నిజస్వరూపం నీకు తెలిస్తే అసలు ఇలాంటి వాడి గురించా నేను ఇంత కిరాతకంగా ఆలోచించాను అని నీలోనే నువ్వు కుమిలిపోతావు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇప్పుడు అక్కని వాడు ఎక్కడ దాచిపెట్టాడో నిజాన్ని చెప్పు అని అనంగాల్ని అప్పుడే ఇక దివ్య అయితే అది అది అని తడబడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే సరాసరి నిన్ను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిన్ను అరెస్ట్ చేయిస్తాను. అప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరు అని అంటూ ఉంటాడు విక్కీ. దివ్యని బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక దివ్య అయితే పలానా చోట అక్కని దాచిపెట్టారు, నన్ను అరెస్ట్ చేయించుకన్నయ్య అంటూ ఇక బాధ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది, ఏడుస్తుంది దివ్య అయితే. అప్పుడే అరవింద జాడ తెలుసుకున్న విక్కీ పద్మావతికి కూడా చెప్పకుండా అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఈ విషయాన్ని ఇంత జరిగినా కూడా మారని దివ్య మురళీకి చెప్పాలని మురళీకైతే ఫోన్ చేస్తుంది. మురళీకి ఫోన్ చేసి మురళీతో అంటూ ఉంటుంది, బావా అరవింద ఎక్కడ ఉందో విక్కీ అన్నయ్యకి తెలిసిపోయింది. విక్కీ నీ దగ్గరికే బయలుదేరాడు. ఈలోపే అరవింద్ చేత నువ్వు ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టించు అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక దివ్య అన్న మాటకి మురళి అయితే సరే దివ్య నేను చూసుకుంటాను అని అంటూ ఒక కత్తి తీసుకొని అరవింద దగ్గరికి వెళ్ళి మర్యాదగా ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టు అని కత్తిని అయితే చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక కత్తిని చూసి అరవింద్ అయితే భయపడదు. ఏంటి చివరికి ఇక నన్ను చంపేసి ఆస్తిని దక్కించుకోవాలనుకుంటున్నావా? నువ్వు నన్ను చంపేసి నా చేతి వేలిముద్ర వేయించుకొని ఆస్తిని కొట్టేయాలన్నా నీకు కుదరదులే. ఎందుకంటే ఇంత చదువు చదివిన నేను సంతకం పెట్టలేదు, సంతకం పెట్టాను అని అందరి ముందు కూడా బయట పెట్టలేవు కదా అని అంటూ ఉంటుంది. అందరూ నిన్ను నిలదీస్తారు. చదువుకున్న వాళ్ళు సంతకమే పెట్టాలి, వేలిముద్ర కాదు. లాయర్గా అది నీకు తెలిసే ఉంటుంది అని అంటూ షాకిస్తూ ఉంటుంది అరవింద్ అయితే. నిన్ను చంపేసైనా సరే ఆస్తిని ఎలాగైనా దక్కించుకుంటాను అని బెదిరిస్తూ ఉంటాడు. చస్తావా లేకపోతే సంతకం పెడతావా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా అరవింద్ అయితే ఏంటి చంపుతావా? చంపు, నన్ను చంపు, నేనే కనుక లేకపోతే ఇక నీకు ఆస్తి దక్కదు కదా, చంపేసేయ్, నేనేమీ భయపడను, నన్ను చంపిన మరుక్షణమే నా తమ్ముడొస్తాడు, నా తమ్ముడు నిన్ను ఎక్కడున్నా వెతికి వెతికి వెంటాడి చంపేస్తాడు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక ఆ మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. ఇక షాక్ అయిపోతూ మురళి అయితే అంటూ ఉంటాడు, మీ తమ్ముడు ఇక్కడికి వచ్చేసరికి నిన్ను ఇక్కడ ఉంచుతాననుకుంటున్నావా? ఇక్కడి నుంచి నిన్ను మాయం చేస్తాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. ఇక మురళి అయితే అలా అనగానే అప్పుడే ఇంకా అక్కడికి విక్కీ అయితే వస్తాడు. ఇక విక్కీ వచ్చి అంటూ ఉంటాడు, మా అమ్మనే చంపాలని చూస్తావా నువ్వు అని ఇక అరవింద్ని తన వైపుకి లాక్కుంటాడు. విక్కీ అంటూ తన తమ్ముణ్ణి చూసి ఇక విక్కీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మురళి అయితే మీ ఇద్దరిని చంపి నేను నా ఆస్తిని దక్కించుకుంటాను అని అప్పటికి కూడా మురళి అంటూ ఉంటాడు. ఏంటి నా తమ్ముణ్ణి చంపుతావా? చంపు ఒకసారి చూద్దాం, నీకంత ధైర్యం లేదు, అంత సత్తా కూడా లేదు, నా తమ్ముడి చేతిలో ఇక నువ్వు చచ్చినట్టే అని అంటూ ఉంటుంది అరవిందం. అప్పుడే విక్కీని అయితే మురళిని చితకబాదుతాడు. మురళిని చితకబాది అంటూ ఉంటాడు మురళితో, ఏంట్రా నా తల్లినే చంపాలని చూస్తావా? ఇంకా నిన్ను చంపాలని నాకు లేదు. ఎందుకో తెలుసా? నీకు పుట్టిన పాప మా అక్క ఇద్దరూ కూడా అనాథలైపోతారని అని అంటూ ఉంటే విక్కీ ఇంకా వీడి గురించి ఆలోచిస్తున్నావా? అయినా ఇలాంటి భర్త ఉన్నాడని బొట్టు పెట్టుకొని ముత్తైదువులా ఉండడం కన్నా ఇలాంటి వెధవ పోయాడని నేను విధవరాలుగా ఉండడమే కరెక్ట్ విక్కీ. ఇలాంటి వాడు ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే. వీడి వల్ల మన కుటుంబం ఎంత బాధపడిందో తెలుసా? మొన్నటికి మొన్న పద్మావతికి యాక్సిడెంట్ చేయించి చంపాలని చూశాడు ఈ దుర్మార్గుడు అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే పద్మావతికి యాక్సిడెంట్ చేయించింది వీడే విక్కీ, వీడే పద్మావతిని యాక్సిడెంట్ చేయించి ఆస్తిని కొట్టేయాలని కుట్ర చేసిన వెధవ వీడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక విక్కీ అయితే రే ఇన్ని చేసిన నిన్ను నేను బ్రతకనివ్వన్రా, నిన్ను చంపేస్తాను అని ఇక కత్తి తీసుకొని మురళి కడుపులో పొడుస్తాడు విక్కీ అయితే. ఎప్పుడైతే మురళి కడుపులో విక్కీ పొడిచాడో అప్పుడే మురళి ఒక్కసారే కుప్పకూలిపోతాడు. పదక్క వెళ్దాం, ఇక ఈ నీచుడు, ఇక ఈ దుర్మార్గుడు ఇక మనకి ఎప్పటికీ కూడా కనిపించడు, పద వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే ఇక మురళిని చూసి అలా ఏడుస్తూ ఈ నీచుడు ఎంతో ప్రేమగా చూసుకున్నా ఇంత దుర్మార్గుడు అనుకోలేదు విక్కీ అని బాధపడుతూ, వీడి వల్ల నేను ఎంతో చిత్రవద అనుభవించాను, మన కుటుంబం వీడి వల్ల ఎంతో బాధని అనుభవించింది అని అంటూ ఏడుస్తూ ఇక అరవింద్ అయితే వెళ్ళిపోతుంది. అలా ఏడుస్తూ అరవింద వెళ్ళిపోయిన తర్వాత ఇక అప్పుడే దివ్య వస్తుంది. దివ్య వచ్చి మురళి రక్తం మడుగులో ఉంటే మురళిని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది దివ్య. ఇక హాస్పిటల్కి వెళ్ళి మురళిని కాపాడుతుంది. తర్వాత అప్పుడే స్పృహలోకి వచ్చిన మురళి, దివ్య నేను చెప్పినట్టు చెయ్యి, ఆ విక్కీగాడు నన్ను పొడిచినందుకు వాడికి తగిన గుణపాఠం రావాలి, ఇదంతా నువ్వు చేయిస్తున్నావని తెలియకుండా చేయించు, నేను చెప్పినట్టే చెయ్యి అని మురళి అయితే అంటూ ఉంటాడు. అలాగే బావా అని అంటూ ఉంటుంది దివ్య. ఇక అరవింద్ అయితే ఇంటికి వస్తుంది. అరవింద ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే అరవిందని చూసి నారాయణ, కుచల అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇక పద్మావతి అయితే వదిన వచ్చేసావా వదిన అంటూ తను కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు పద్మావతి? నా గురించి నా పాప గురించి నువ్వు ప్రాణాలు కూడా తెగించి కాపాడావు అని అంటూ అరవింద్ అయితే పద్మావతికి thanks చెప్తూ ఉంటుంది. మరొక పక్క అను అయితే దిగులుగా ఉండడం చూసి అప్పుడే ఇక అరవింద్ అయితే అను ఎందుకు అలా ఉంది, ఏమైందను అని అడుగుతూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే కుచల అయితే జరిగిందంతా కూడా చెప్తుంది. అలా జరిగింది చెప్పడంతో ఇదిగో వదిన మీ పాప అని పాపని ఇవ్వబోతూ ఉంటే అప్పుడే ఇక అరవింద అంటూ ఉంటుంది, నా పాప కాదు అను, మీ పాపే, నువ్వే కన్న తల్లిలా పెంచుకున్నావు కదా, నా పాప నా కళ్ళెదురుగానే ఉంటుంది కదా, తను నీ దగ్గరే నీ కూతురులాగానే పెరగని అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద్ అన్న ఆ మాటకి అందరూ కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. వదిన అంటూ అను అయితే కాళ్ళ మీద పడుతుంది అరవింద కాళ్ళ మీద. ఏంటను ఇదంతా, నా బిడ్డని నువ్వు కన్న తల్లి కన్నా ఎక్కువగా పెంచుకున్నావు, అయినా మనమందరం ఒకటే కదా అను, నీలో స్వార్థం లేదు, అలాగని ఎప్పుడూ కూడా నువ్వు నన్ను ఒక్క మాట కూడా అనింది లేదు, నా పాప ఎప్పటికీ నీ పాపే, మనతోనే మనం అందరం కలిసే ఉంటాం కాబట్టి నా పాప నాకు దూరం అవుతుందన్న ఫీలింగే నాకు లేదు, తనని నువ్వే కన్న తల్లిలా పెంచుకో అని అంటూ ఉంటుంది అరవింద. ఇక అరవిందుని చేసిన త్యాగం తెలుసుకుని ఆర్య కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటాడు తనకి అరవింద్కి. అప్పుడే ఇక అరవింద్ అయితే, ఆర్య ఏంట్రా ఇదంతా, మీరు నాకు దేవుళ్ళతో సమానం, తమ్ముళ్ళకి దండం పెట్టకూడదు కానీ మీరు నాకు అండగా ఉంటే నాకేమవుతుంది చెప్పండి అని తను కూడా ఎమోషనల్ అవుతూ ఉండగా అప్పుడే ఇక పోలీసులు అయితే వస్తారు. ఇక పోలీసులు వచ్చి ఇక్కడ విక్రమాదిత్య ఎవరు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నేనే విక్రమాదిత్యని ఏంటి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే.
మురళీకృష్ణ అనే అతన్ని దారుణంగా హత్య చేసినందుకు మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాము, అతను చనిపోయాడు అని అనగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే అరవింద్ అయితే ఆ మురళీకృష్ణ నన్ను కిడ్నాప్ చేశాడు, నా నుండి నా ఆస్తిని కొట్టేయాలని నన్ను చంపాలని చూస్తే నన్ను రక్షించడం కోసం నా తమ్ముడు ఆ మురళీకృష్ణని చంపేశాడు అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద్ ఆ మాట అనగానే అప్పుడే ఇంకా పోలీసులైతే చూడండమ్మా, మీరు ఏది చెప్పుకోవాలన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకోండి, ఇక ఈయన హత్య చేసినట్టు మాకు ఆధారాలు దొరికాయి, అందుకనే విక్రమాదిత్య గారిని మేము అరెస్టు చేస్తున్నాము అని అంటూ ఉంటారు. ఇక విక్రమాదిత్యని అరెస్టు చేయడంతో విక్కీని అరెస్ట్ అవడంతో పద్మావతి అయితే చాలా కుమిలిపోతూ ఉంటుంది. మా సారు కేవలం వాళ్ళక్క జీవితాన్ని కాపాడడానికి ఇలా చేశారు అని అంటూ అరెస్టు చెయ్యొద్దని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అరెస్టు చెయ్యొద్దని ప్రాధేయపడుతూ ఉన్నా సరే పోలీసులు అరెస్టు చేసి విక్కీని తీసుకువెళ్ళిపోతారు. అలా విక్కీని తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోనే ఉంటుంది దివ్య. ఇదంతా చూసి బావని చంపి మా ఇద్దరిని దూరం చెయ్యాలనుకున్నారు కదా, ఆ విక్కీని జైలుకి పంపించాను, ఇక ఇంట్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా టార్చర్ చూపించి విడగొట్టేస్తాను అని అంటూ దివ్య అయితే అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక అరవింద్ రావడంతో ఆస్తి మొత్తం మళ్ళీ విక్కీ పేరు మీద పద్మావతి పేరు మీద రాసేస్తుంది. అరవింద మళ్ళీ వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక లాయర్లతో మాట్లాడుతూ ఉంటాడు ఆర్య అయితే. ఇక లాయర్లతో మాట్లాడినాక సరే బెయిల్ మాత్రం రాదు అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడే ఇక మురళి అయితే కోలుకుంటాడు. ఇక మురళి కోలుకొని నేను చనిపోయాననుకొని ఆ విక్కీ గాడిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆ పాపని అరవింద ఎలా కాపాడుకుంటుందో చూస్తాను. ఈసారి పాపని అడ్డం పెట్టుకొని ఆస్తి మొత్తం కొట్టేస్తాను. పాపని చంపినైనా సరే ఆస్తిని నేను దక్కించుకుంటాను అని మురళి అయితే అనుకుంటూ ఉంటాడు. ఒకరోజు దివ్య మురళితో చాటుగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మురళితో చాటుగా ఫోన్లో మాట్లాడుతూ ఉన్న దివ్యని చూసి పద్మావతి అయితే ఇది ఎవరితో మాట్లాడుతుంది, ఎన్ని రోజులంటే మురళీగాడితో మాట్లాడిందేమో అని అనుకునేదాన్ని, కానీ ఆ మురళీగాడు ఇప్పుడు లేడు, మరి ఇది ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఇది ఎవరితో మాట్లాడుతుందో తెలుసుకోవాలి అని అనుకున్న పద్మావతి తర్వాత ఇక దివ్య ఫోను చెక్ చేస్తుంది. దివ్య ఫోను చెక్ చేసి ఇక తను రీసెంట్గా చేసిన కాల్ అయితే మళ్ళీ తనే చేస్తుంది. చేసిన తర్వాత, ఏంటి దివ్య మళ్ళీ ఫోన్ చేసావేంటి? పదే పదే అలా ఫోన్ చెయ్యొద్దు. ఒకవేళ నువ్వు అలా పదే పదే ఫోన్ చేస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళందరికీ కూడా నేను బ్రతికే ఉన్నానని అనుమానం వస్తుంది. ముఖ్యంగా పద్మావతికి అనుమానం వచ్చిందంటే తను అస్సలు కూడా తన భర్తని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తుంది అని మురళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మురళి బ్రతికే ఉన్నాడని తెలుసుకొని పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మురళి బ్రతికే ఉన్నాడని తెలుసుకొని పద్మావతి విక్కీ దగ్గరికి వెళ్తుంది. సారు, ఆ మురళి బ్రతికే ఉన్నాడు సారు, వాడు చనిపోలేదు అని అనగానే విక్కీ అయితే ఏమంటున్నావు పద్మావతి అని అంటూ ఉంటే, అవును సారు, ఈ దివ్య మురళి ట్రాప్లో పడిపోయింది. మురళి ఏం చేయమంటే అదే చేస్తుంది. తను ముందు వెనక మంచి చెడు ఏమీ కూడా ఆలోచించడం లేదు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఆ దివ్య ద్వారానే, ఆ దివ్యని ఫాలో అవుతూనే ఆ మురళీగాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో నేను కాలర్ పట్టుకొని ఈడ్చుకోవచ్చి అప్పుడు పోలీసులకు ముందు వాడు సరెండర్ అయ్యేలా చేస్తాను. మిమ్మల్ని నేను విడిపించుకుంటాను సారు, విడిపించుకుంటాను. ఈ రోజు నుంచి పద్మావతి తన భర్తని విడిపించుకునే పని మీదే ఉంటుంది అని పద్మావతి అయితే విక్కీకి మాట ఇస్తుంది. మిమ్మల్ని మళ్ళా 2 రోజుల్లో బయటికి వచ్చేలా చేస్తాను. ఒక్కడాడు ఎటువంటి గుహలో దాక్కున్నా సరే తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని ఆలని క్లిక్ చేయడం వల్ల ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.